హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో వెజ్ పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ బియ్యాన్ని వేసి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మన పులావ్కి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. బఠానీ, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, టమాటో, బీన్స్, ఆనియన్, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల ఆయిల్, కొంచెం నెయ్యిని కూడా వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా వేడైన తర్వాత మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిరపకాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి బఠానీ, బీన్స్, క్యారెట్ వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని తర్వాత టమాటా ఒక్క టమాటా సరిపోతుందండి. ఎక్కువ టమాటా వేస్తే టమాటా ఫ్లేవర్ ఎక్కువ అవుతుంది. ఒక టమాటాని సన్నంగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూను కారం, జీలకర్ర పొడిని కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న స్పూన్తో ఒక స్పూను ధనియాల పొడి వేసి కలుపుకొని ఇందులోకి కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకొని మనం నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులోకి వేసుకొని బియ్యం విరిగిపోకుండా నిదానంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాసుకి 2 గ్లాసుల నీళ్ళను తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళను తీసుకోవాలి. అదే మీరు బాస్మతి రైస్ అయితే 1.5 గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, 2 గ్లాసులు నీళ్ళు వేసాం కదా. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకొని సాల్ట్ను వేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకొని 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీస్తే మన పులావ్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, బాగా ఉడికింది. 2 విజిల్స్ అయితే సరిపోతుంది. మన వెజ్ పులావ్ రెడీ అయిపోయింది. దీన్ని మీరు రైతాతో కానీ, ఏదైనా చట్నీతో కానీ, కుర్మాతో కానీ తీసుకోవచ్చు. అలాగే తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.